సీనుకి టైఫాయిడ్.
మీకు తెలుసు, ఎలక్షన్కి సంబంధించినటువంటి వచ్చిన తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో జరిగే పరిస్థితులన్నీ కూడా నాకంటే కూడా ఇక్కడ ఉండే మీడియా సోదరులకి అందరికి కూడా తెలుసు. ఇక్కడ ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి ఎక్కడ కానీ ఎలక్షన్కి సంబంధించినటువంటి నిబంధనలు వర్తించవు. ఎక్కడ కానీ 6 మండలాల్లో నిబంధనలు ఆయన వర్తించవు. అధికారులు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కొందరు అధికారులు ఆయన తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఎలక్షన్కి చెప్పినటువంటి కమిషన్ చెప్పినటువంటి ఎక్కడెక్కడైతే ప్రారంభోత్సవాలు ఉంటాయో లేదా శిలాఫలకాలు ఉంటాయో వాటికి ముయ్యమంటే రోడ్లో పోయి స్టిక్కర్ అతికిస్తారు. ఆ స్టిక్కర్ సాయంకాలానికంతా ఎండకి ఊడి పడిపోతుంది. అదే తెలుగుదేశం నాయకులకు సంబంధించినటువంటి వాల్ పోస్ట్ ఉన్న చిన్న తెలుగుదేశం అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కొందరు ఇళ్ళకి జెండాలు కట్టున్నారు ఇప్పుడు ఇంతవరకు. వాటికి వచ్చి జెండాలకు తెల్ల పేపర్ చుట్టేసి క్లోజ్ చేసి వెళ్తున్నారు అధికారులు. అంటే ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు ఇంకా భాస్కర్ రెడ్డి ఇంకా ఎమ్మెల్యే వచ్చేది ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారని కొందరు అనుకుంటున్నారు. మీ ద్వారా ఆ అధికారులకు కూడా చెప్తున్నా, మీరు చేసే మీకు ఒక వారం రోజులు టైం ఇవ్వటం జరిగింది, ఇంకా 2 రోజులు ఉంది. మీ ద్వారా అధికారులకు కూడా మీరు భాస్కర్ రెడ్డికి కానీ సేవలో చేస్తే ఎలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంది. భారత రాజ్యాంగం నిర్మించినటువంటి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మీరందరూ కూడా సస్పెండ్ అయ్యే అధిక పరిస్థితి వస్తుంది. అది తెచ్చుకోవద్దని కూడా మీ ద్వారా అధికారులకు చెప్తాను. అదేవిధంగా ముఖ్యమైనది ఇది మీకు అందరికీ చెప్పాలి. 3 రోజుల ముందు పక్క నియోజకవర్గాన్ని, పక్క జిల్లాకి, పక్క కాదు 2 జిల్లాలకు ఆ పక్క పారిపోయిన వ్యక్తి భాస్కర్ రెడ్డి. ఆ పారిపోయిన వ్యక్తి ఎమ్మెల్యేగా అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ లాస్ట్ టైం వచ్చి నన్ను నా లోకల్ అన్నాడు. ఇప్పుడు ఆయన ఒంగోలు పోయి లోకల్ అయిపోయాడు. ఏ విధంగా లోకల్ అయినాడో తెలియదు ఆయన. ఆ వ్యక్తి 2 రోజుల ముందు తన ఆఫీస్ కేవీఎస్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి వైసీపీ నాయకులతో మీరు పెట్టుకోవచ్చు, మేము ఎవరు వద్దంటారు, తెలుగుదేశం నాయకులతో మేము పెట్టుకుంటాం, వైసీపీ నాయకులతో పెట్టుకోవచ్చు మీరు. కానీ అక్కడ మాట్లాడే ధోరణి వైసీపీ నాయకుల ద్వారా వాళ్ళని ఇండైరెక్ట్గా బెదిరిస్తూ, వారిని బెదిరించేదే కాకుండా తెలుగుదేశం నాయకులను కూడా బెదిరించడం జరిగింది వాళ్ళ ద్వారా. ఏమని చెప్పాడంటే వైసీపీ నాయకులకి